Telangana రాష్ట్ర వ్యాప్తంగా చర్చిస్తున్న ఒక అంశం కనబడింది. ఆ అంశాన్ని చూస్తే ఒకంత ఆశ్చర్యంగా, ఒకంత బాధగా, ఒకంత నా తెలంగాణలో ఏం జరుగుతుంది అనే ఆవేదన కూడా కలుగుతుంది. అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఈ తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే నిజానికి రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పరిపాలన ఉన్నట్ట, రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం ఉన్నట్ట లేనట్ట అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఒకసారి ఇది చూడండి, పూర్తి స్థాయిలో కూడా పాలకుల పాపం ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఇక్కడ మీ అందరికీ కనబడుతున్న వాళ్ళందరూ కూడా తెలంగాణలోని మన తెలంగాణ రైతాంగానికి సంబంధించిన రైతు బిడ్డలు. సో మొత్తానికి వ్యవసాయం చేసి భూతల్లిని మాగాని పచ్చని పంట పొలాలతో బీడుబడిన భూములను పచ్చగా రంగేసినట్టుగా ఉండే నా తెలంగాణ రైతాంగం మొత్తం కూడా భూములలో కాకుండా రోడ్ల మీద, దాంతోపాటు గ్రోమార్ సెంటర్ల దగ్గర యూరియా కోసం అవస్థలు పడుతున్న తీరు ఈ తెలంగాణ సమాజాన్ని ఒకంత కలిచివేసింది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. ఒకసారి ఇది చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండల కేంద్రంలోని సింగిల్ విండో కేంద్రం వద్ద యూరియా కోసం ముగ్గురు పిల్లలతో వచ్చి లైన్లో నిలబడిన మహిళా రైతు ఆకలికి ఏడుస్తున్న పసికందుకు అక్కడే పాలిస్తున్న దృశ్యానికి సంబంధించి. సో మొత్తానికి ఇక్కడ మహిళా రైతులందరూ కూడా లైన్లో నిల్చున్న పరిస్థితి. ఆ పక్కనే పురుషులకు సంబంధించి కూడా వాళ్ళు కూడా రైతులో నిల్చున్న లైన్లో నిల్చున్న పరిస్థితి చూస్తాం. ఇక్కడ ఒక పాపకు పాలిస్తున్న మహిళకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన ప్రకటన లేదు, లేదా అధికార వ్యవస్థకు సంబంధించిన సమీక్షా సమావేశాలు లేదు, రాష్ట్ర మంత్రికి సంబంధించిన రివ్యూ లేదు, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఎక్కడా కూడా ఆచూకీ కూడా కనబడతలేదు సమీక్షా సమావేశాలు. మరి తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి తప్పు చేసిందా? కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంత దారుణంగా రైతుల పక్షాన వ్యవహరిస్తూ ఉంటే తెలంగాణలోని మేధావులు ఏం చేస్తున్నట్టు, ఇక్కడి ప్రజా సంఘాలు ఏం చేస్తున్నట్టు, ప్రజల పక్షాన నిలబడాల్సిన సంఘాలన్నీ ఎక్కడ, ప్రజల కోసం మాట్లాడాల్సిన గొంతుకలన్నీ ఎక్కడ? ఈరోజు యూరియా కోసం పూర్తి స్థాయిలో తెలంగాణ రైతులందరూ కూడా అవస్థలు పడతా ఉంటే, రైతులందరూ ఇబ్బందులు పడతా ఉంటే, రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడే రైతులు, పంట పొలాలలో ఉండాల్సిన రైతులందరూ కూడా యూరియా బస్తాల కోసం లైన్లలో వాళ్ళ చంటి బిడ్డలను వేసుకొని పూర్తి మహిళలు, వృద్ధులు, వికలాంగులు అనే తేడా లేకుండా పూర్తి స్థాయిలో యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్న దృశ్యాలను తెలంగాణలో సోషల్ మాధ్యమాలలో ఎక్కడ చూసినా మీకు కనబడతాయి. మరి ఇదే అంశం గతంలో ఎందుకు రాలేదు? ఇదే పంచాయతీ గత 10 సంవత్సరాలు ఎందుకు కనిపించలేదు? 10 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఎందుకు కనిపించలేదు?
10 సంవత్సరాల వ్యవధిలో ఎందుకు ఈ యూరియా కొరతలు కనిపించలే, ఇప్పుడే ఎందుకు కనిపిస్తున్నాయి? మరి ప్రభుత్వం దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన లేదు, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేదు. రోజు రోజుకు జరుగుతున్న పరిణామాలు ఇది ఇక్కడితోనే ఆగింది. పాపం ఇక్కడేమో కేవలం మహిళలు అటు పురుషులు పూర్తి స్థాయిలో కూడా రైతులందరూ కూడా లైన్లలో నిల్చున్న పరిస్థితి కనబడింది. అక్కడే యూరియా బస్తా కోసం వాళ్ళ చంటి బిడ్డ ఏడుస్తూ ఉంటే అక్కడే కూర్చొని పాలిస్తున్న దృశ్యాలు ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇది అయితే ఇంకా దారుణంగా అయిపోయింది. యూరియా పాట్లు సిగపట్లు, ప్రభుత్వ ప్రణాళిక లోపం, నిర్వహణ వైఫల్యం రైతులను ఘర్షణ పడేలా చేస్తుంది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద శుక్రవారం యూరియా కూపన్ల కోసం గొడవపడి కొట్టుకుంటున్న మహిళలు. ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు. జూబ్లీహిల్స్ ప్యాలెస్లో మా సారున్నాడు, సెక్రటరియట్కు రాడు. మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రజాభవనాన్ని పెట్టిల్లు, పోనీ అక్కడికి ఎవరైనా వస్తారా అంటే రారు. మరి ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఏమన్నా సమాధానం చెప్తుందా? ఈ ప్రభుత్వానికి సంబంధించి మేము ఫలానా పని చేస్తున్నాం, ఈ ప్రభుత్వానికి సంబంధించి ఫలానా పని చేస్తున్నామని మీరు సమీక్ష చేసినాం, లేకపోతే రివ్యూ చేసినాం, లేదా ఆగ్రో సెంటర్లో, లేకపోతే ఆ సింగిల్ విండో కేంద్రాలు, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర యూరియా పంపిణీ చేసే కేంద్రాల దగ్గర ఇంత వస్తుంది ఇంత రావట్లేదు అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? నిజంగా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పడానికి ఇంతకంటే దారుణం ఏముంటుందండి? యూరియా కోసం మహిళలు కొట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చిందంటే ఇక ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తున్నట్టు, ప్రభుత్వ పరిపాలన ఎవరి కోసం అన్నట్టు? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నా తెలంగాణ ఏమైపోతుంది, నా తెలంగాణ రైతాంగం ఎందుకు ఆగమైతున్నారు, ఎందుకు కొట్టుకునే పరిస్థితులు ఈరోజు వచ్చిన ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పడానికి ఇంతకంటే ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉందా లేదా అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేమీ కనిపించట్లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళాలి, ఈ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ఢిల్లీకి వెళ్ళాలి, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఢిల్లీకి వెళ్ళి ఎప్పుడో మే నెలలో వెళ్ళి పూర్తి స్థాయిలో రాష్ట్రానికి రావాల్సిన వాటా ఎంత, కేంద్రం నుండి రావాల్సిన వాటా ఎంత, ఇంకా రిక్వెస్ట్ చేసుకుని తెలంగాణకు రావాల్సిన యూరియా బస్తాల సంఖ్య ఎంత అనేది పర్యవేక్షణ అక్కడికి పోయి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సింది పోయి అలాంటిది ఏది చేయకుండా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడే ఎవల ఇంట్లో వాళ్ళే ఉన్న పరిస్థితి కనబడుతుంది. మీరు కొట్టుకోర్రి, మీరు దన్నుకోర్రి, మీరు ఏమన్నా చేసుకోర్రి, నిలబడుర్రి, ఏమన్నా గారి మాకైతే సంబంధం లేదు, మీరు మాకు ఓటేసిళ్ళు, మేము గెలిచినాం, మేమైతే హ్యాపీగా ఉన్నాం. ఇది రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం నుంచి వినబడుతున్న వాదన అని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. అరవై ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ప్రజలు కొట్టుకొని తన్నుకొని సావాలనా? ప్రజలు ఇంత ఇబ్బంది పడాలనా? ప్రజలు ఇంత నరకం చూడాలనా? ఏం తప్పు చేసిల్లండి రైతులు? నాకు అర్థం కాదు. రైతులందరూ కూడా కేసీఆర్ ప్రభుత్వంలో రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్, రైతు బీమా ఇచ్చిండు కేసీఆర్, పెట్టుబడి సాయాన్ని ఇచ్చిండు కేసీఆర్, 24 గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్, 24 గంటలు నీళ్లు గలగలా పారే గోదావరి లెక్క గోదావరి నీళ్ళన్నీ కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టుల ద్వారా మన కాళ్ళ దగ్గర తీసుకొచ్చిండు కేసీఆర్. మద్దతు ధర కల్పించిండు కేసీఆర్. దాంతోపాటు యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా గతంలో అన్నపూర్ణ రాష్ట్రం అంటే బీహారు, ఇతరత్ర రాష్ట్రాల నుండి వాటన్నింటినీ వెనకనెట్టి మొట్టమొదటి స్థానంలో నిలిపిండు కేసీఆర్. ఇంత చేసిన కేసీఆర్ ప్రభుత్వాన్ని కాదనుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తెచ్చిళ్ళు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తెచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రైతులు ఇంత అవస్థలు పడతా ఉంటే రైతుల పక్షాన కనీసం చూసుకోకపోతే, రైతులను ఆదుకోకపోతే, రైతుల పక్షాన నిలబడకపోతే, రైతుల సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించకపోతే, రైతుల పక్షాన నిలబడకపోతే ప్రభుత్వాలు ఉండేందుకు? ఏమన్నా గోళీలాట ఆడుకుంటారా, లేకపోతే అదేంది తొక్కుడు బిల్ల ఆడుకుంటాయా? ప్రభుత్వాలు ఉండేందుకండి? ఏం చేస్తాయి ఈ ప్రభుత్వాలు? ప్రభుత్వం అంటే ప్రజల కోసమే కదా ఉండాల్సింది. నిన్న నేను ఎక్కడ చూసిన సోషల్ మాధ్యమాలలో యూరియా గోస కోసం ఒక రైతు తన యొక్క ఆవేదన వెలగక్కుతాడు. తనకు రేవంత్ రెడ్డి మీద పగలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కోపం లేదు, లేదా ఇతరత్ర ఆవేశం కూడా లేదు. కేవలం యూరియా బస్తాల కోసం ఆయన తన యొక్క ఆవేశాన్ని వెళ్ళగక్కితే తెల్లారి వాళ్ళ ఇంటికాడ పోలీసులు వాళ్ళు ఉంటారు. ఇది తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే నిర్బంధం జరుగుతుంది. తెలంగాణలో ఏం జరుగుతుందంటే అప్రజాస్వామ్య పాలన జరుగుతుంది. తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే ఇక మాటలు ఇంకా చాలా ఉంటాయి, మీరే అర్థం చేసుకోరు. అంత దారుణమైన పరిస్థితులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా? ఇక దాంతో పాటుగా నిన్న నాకు చాలా మంది అంటే ఒక గత వారం రోజులుగా నాకు వినబడుతున్న అంశం, నాకు చాలా